ప్రేమ నా దేవుని వాళ్ళారా గమనించండి. ఇదిగో ఈ నెంబర్స్ వస్తున్నాయి చూడండి. ఈ నెంబర్లు కొంచెం మీరు ఆలోచించండి. ఎందుకంటే ఇదంతా కూడా ఫేస్బుక్లో నుంచి, లండన్ నుంచి, లేకపోతే అమెరికా నుంచి, యుఎస్ఏ నుంచి, అదే రకరకాల ఆ ప్రదేశాల నుంచి మీకు ఇలాగా గిఫ్ట్లు వస్తున్నాయి, లేకపోతే మా చర్చ్ చర్చి నుంచి మీకు ఇలాగా ప్యాకేజ్ పంపుతున్నామని అబద్ధం ఆడతారు. తొందరపడి వాళ్ళకి పంపిన తర్వాత వాళ్ళు మీ పార్సల్ మీ అన్నీ వేసి తర్వాత వాళ్ళు అంటారు, మీకు ఢిల్లీ వచ్చేసింది, మీకు ఇంత అమౌంట్ మీరు పే చేయాలి, పే చేస్తే మీకు తర్వాత మీకు ఈ పార్సల్ వస్తుంది అని అంటారు. అదంతా అబద్ధమండి. దయచేసి క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు మంచి యుఎస్ఏ నుంచి అనేక దేశాల నుంచి వస్తుంది, అది వేరే విధం. కానీ వీళ్ళు ఇలాగా ఫేస్బుక్ నుంచి కానీ, ఫేస్బుక్ నుంచి వచ్చి మళ్ళీ తర్వాత వాట్సాప్కి వస్తారు. వాళ్ళని కొంచెం గమనించండి. ఎందుకంటే గమ్మున తొందరపడి వాళ్ళకి అకౌంట్లో డబ్బులు వేస్తాం కానీ అలా చేయకండి. ఎందుకంటే ఈ ఫేస్బుక్ చాలా వేరే వేరే ఫోటోలు పెట్టేసి మాకు డబ్బులు ఇవ్వండి, అది ఇవ్వండి అని అడుగుతారు. అదంతా కూడా అబద్ధం అండి, అబద్ధం. మళ్ళీ మేము చర్చికి వెళ్ళిపోతాము, మేము చర్చి టైం అయిపోయింది, మీరు చాలా మంచివారు, మీరు చాలా విశ్వాసులు, మీరు బిలీవర్స్ అని రకరకాలుగా మాట్లాడతారు. కానీ గమనించి అది అలా ఉన్నదో లేదో పరీక్షించుకోవాలి. తర్వాత మీ ఈమెయిల్ మెయిల్ అడుగుతారు, ఫోన్ నెంబర్ అడుగుతారు, ఇంటి అడ్రస్ అడుగుతారు, ఇవన్నీ అడుగుతారు. చాలా భక్తిపరులుగా మేము ఇప్పుడే చర్చికి వెళ్తాము, మేము ఇప్పుడే చర్చిని వచ్చామని ఒక్కొక్కరు పెళ్ళి చేసుకోకుండా ఎప్పుడు ఈ క్రీస్తులోనే ఉంటారు చూడండి, అటువంటి వాళ్ళు ఫోటోలు కూడా పెట్టి చాలామందిని మోసం చేస్తున్నారు, చాలామందిని మోసం చేస్తున్నారు. గమనించి వాళ్ళని వాళ్ళు మాట్లాడితే వెంటనే మీరు ఫోన్ బ్లాక్లో పెట్టేయండి వాళ్ళది నెంబర్. ఎందుకంటే వాళ్ళు ఇదంతా దొంగ అకౌంట్స్ ఇవన్నీ అన్నమాట. గమనించాలి. ఎందుకంటే క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము వివేకం కలిగి జీవించాలి. కాబట్టి గమ్ముని మనం జాలి పడిపోవచ్చు, కానీ అతని వ్యక్తి జాలిపడే వ్యక్తి కాదు, డబ్బులు దోసుకునే వ్యక్తి. కాబట్టి గమనించి మీరు ముందుకు సాగాలని ప్రియమైన దేవుని వాళ్ళరా మరొకసారి మీ అందరికీ కూడా, ఎందుకంటే ఇది నా యూట్యూబ్ ఛానల్లో కూడా నేను అప్లోడ్ చేస్తాను, తర్వాత టిక్ టాక్లో కూడా నేను అప్లోడ్ చేస్తాను, తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లోడ్ చేస్తాను, ఫేస్బుక్లో కూడా ఇవన్నీ ఇవన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. మీరు గమనించాలి.
గమనించి ముందుకు వెళ్ళాలని మరొకసారి మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి. ఈ నెంబర్ మీరు గమనించాలి. ఈ నెంబర్స్ వస్తే చాలా వాళ్ళతోటి చాలా ఇంకా మాట్లాడతాం బంద్ చేయండి. వాళ్ళతోటి వాళ్ళతోటి మాట్లాడి బంద్ చేసి మనం మనం జాగ్రత్త పడదాం. ఎందుకంటే ఇలాగా చెప్పువారు, ఇలా చేసేవారు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలామంది మోసపోతున్నారు. గమనించి మోసపోకోకుండా అనేక మంది సహోదరులు మనం కాపాడేవారంగా అవుతాం. ఇటువంటి సాతాను సంబంధ మనుషులు చాలామంది ఉన్నారు. పని పాట లేకోకుండా ఇతర వాళ్ళు డబ్బుల మీద ఆశపడి అనేకమైన పేర్లు చెప్పి, నా పేరు మధుబాబు, దయచేసి మీరు గమనించి ఎవరెవరో పేరు చెప్పేసి డబ్బులు కూడా అడుగుతారు. నా పేరు కూడా సైతం చెప్పేసి డబ్బులు కూడా అడిగే వాళ్ళు కూడా వచ్చేస్తారు. అందుకని గమనించి మీరు గమనించి మేలుకోవాలని మరొకసారి మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఇంతటితో ప్రభునందు ఈ మాటలు ముగిస్తున్నాను. మీరు మీ కుటుంబం కూడా వర్ధిల్లాలి, మేలు కలిగి సత్యం చెబుతూ మనం ఎదగాలని ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. చాలా జాగ్రత్త. దయచేసి ఈ ప్లస్ ఫోర్ ఫోర్ కానీ ప్లస్ సెవెన్ సెవెన్ కానీ గమనించాలని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను. ఆమేన్.